Welcome to A one media. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా కృష్ణశారద డిగ్రీ కళాశాలలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. కళాశాల కరస్పాండెంట్ పోతిరెడ్డి నాగార్జున రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఉత్తమ ఉపాధ్యాయులు రమణారెడ్డి, రామచంద్రారెడ్డి, అలాగే రాష్ట్రపతి అవార్డు అందుకున్న పాలకొలను రమణారెడ్డిని ఘనంగా సన్మానించారు.
పైకడబ్బా
ఈ సందర్భంగా నాగార్జున రెడ్డి మాట్లాడుతూ ఉపాధ్యాయులు విద్యార్థులను మెరిట్ స్టూడెంట్లుగా తీర్చిదిద్దడంలో విశేష పాత్ర పోషించారని, వారిని సన్మానించడం గర్వకారణమని తెలిపారు. తర్వాత కళాశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులను విద్యార్థులు శాలువాలు కప్పి పూలమాలతో ఘనంగా సత్కరించారు.
ఈరోజు జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. అందులో భాగంగా మనం కూడా ఇక్కడ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం.
కాస్త సైడ్ సైడ్ కానీ సార్.
ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు సందర్భంగా జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఆయన ఉపాధ్యాయ వృత్తిగా చేస్తూ ఆయన చివరికి రాష్ట్రపతి, దేశంలో అత్యున్నతమైన పదవిని సాధించినటువంటి వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. మరి ఆయన దృష్టిలో పెట్టుకొని మరి ఉత్తమ ఉపాధ్యాయులుగా రాష్ట్ర ప్రభుత్వంచే గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన రమణారెడ్డి గారు అని చెప్పేసి అని కూడా మీకు నేను సగర్వంగా చెప్తున్నా.
క్లాప్స్.
ఎందుకంటే ఈయన దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ కవలకుంటలో మూడు సంవత్సరాలు, పులివీడులో ఎనిమిది సంవత్సరాలు, ఉప్పలూరులో ఎనిమిది సంవత్సరాలు. అంటే ఆయన వచ్చినప్పటికీ ఉప్పలూరులో పద్దెనిమిది మంది మాత్రమే ఉపాధ్యాయ విద్యార్థులు ఉండేవాళ్ళు. తర్వాత ఆయన వచ్చిన కాలంలో యాభై నాలుగు మందిని తీసుకురావడం ఘనత ఆయనకే దక్కుతుంది. పిట్టుగుంటలో, కేవలం పిట్టుగుంటలో ఆయన వచ్చేటప్పటికీ ముగ్గురే ముగ్గురు విద్యార్థులు. అటువంటి స్కూల్లో, ప్రభుత్వ స్కూల్లో నూట పది మంది వరకు తీసుకొచ్చినటువంటి ఘనత మన రమణారెడ్డి గారిది.